Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే ఒక్కసారిగా అందరినీ కూడా తన మాటలతో మార్చేస్తుంది. అలాగే ఇంట్లో శారద అలాగే ప్రమోదిని మిథునని చూసి షాక్ అయిపోతారు. ఇక ప్రమోదిని అయితే, చూడు మిథున, నీకు మొదటి నుంచి కూడా ఏది కూడా సాంప్రదాయబద్ధంగా జరగలేదు. కనీసం ఈ మెట్టెల ఫంక్షన్ అయినా అందరి ముందు జరుగుతుందని నువ్వెన్నో కలలు కనుంటావు, ఎంతో ఆశపడుంటావు. కానీ ఇలా జరిగేసరికి అందరం కూడా చాలా బాధపడుతున్నాం. అలాగే నువ్వు కూడా చాలా బాధపడుంటావు అని చెప్పి ఇక ప్రమోదిని అంటూ ఉంటే ప్రమోదిని మాటలకి మిథున, చూడక్క, ప్రతి ఆడపిల్ల తన కన్నవారితో అలాగే తన అత్తవారితో కలిసి అన్ని ఫంక్షన్స్ జరుపుకోవాలని ఆశపడుంటది, పడుతుంది. కానీ నా తలరాత ఇలానే రాసుందేమో. అయినా జరిగిన దాని గురించి తలుచుకునే కంటే జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ ఆనందపడ్డం మంచిది అని అంటుంటే, అదేంటి మిథున అలా మాట్లాడుతున్నావు? నీ విషయంలో దేవా చేసిన దానికి నీకు బాధ అనిపించట్లేదా అని అంటుంటే ఇక మిథున, అక్క ఎందుకక్క, ఎందుకు నేను బాధపడాలి? దేవా ఏంటో నాకు తెలుసు, దేవా మనసులో ఏముందో నాకు తెలుసు. కానీ దేవాకి ఏదో బలమైన కారణం అడ్డం వచ్చింది. దానివల్లే దేవా నాకు తన మనసులో ఉన్న ప్రేమని చెప్పలేకపోయాడు. అందుకే నా కాళ్ళకి మెట్టెలు తొడగలేకపోయాడు. అదేంటో తెలుసుకుంటాను, దేవా మనసులో ఉన్న బాధ మొత్తాన్ని తీరుస్తాను. అలాగే ఆయనకి నా మీదున్న ప్రేమని అందరి ముందు బయట పెట్టేలా చేస్తాను అని చెప్పి ఇక మిథున అయితే ప్రమోదినితో అంటూ ఉంటే పక్కన ఉన్న శారద మిథున మాటలకి చాలా ఆనందపడుతూ ఇక మిథున తల మీద నిమురుతూ, అమ్మా నిజంగానే నువ్వు మా ఇంటికి కోడలిగా రావడం మేం చేసుకున్న అదృష్టం. నిన్ను బాధ పెట్టిన వాడి గురించి కూడా నువ్వు ఇంతలా ఎలా ఆలోచిస్తున్నావమ్మా? వాడు నిన్ను అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటే శారద మాటలకి ఇక మిథున, అయ్యో అత్తయ్య, ఆయనేమీ మూర్ఖత్వంగా లేరు. ఆయన మనసుని ఏదో విషయం బాధ పెడుతుంది. అదేంటో తెలుసుకుంటే ఆయనంత మంచివారు, ఆయనలాగా ప్రేమించే ప్రేమ ఎవ్వరికి దక్కదు అని చెప్పి ఇంకా మిథున అయితే దేవా గురించి మంచిగా చెప్తూ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది. ఇక ఇంతలో ఇదంతా చూసిన సూర్యకాంతమైతే కోపంతో రగిలిపోతుంది. దేవా మెట్టులు పెట్టను పొమ్మన్నా సరే ఏంటి మిథున ఇక్కడే ఉండిపోయింది వెళ్లకుండా, ముందు ఈ మిథునని ఎలా అయినా సరే ఇక్కడి నుంచి తరిమేయాలి అని చెప్పి ఇక సూర్యకాంతం కిచెన్లోకి వెళ్ళి, అయ్యో మిథున, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని అంటుంటే, అయ్ బాబోయ్ ఏంటక్కా నన్ను చూస్తుంటే నువ్వంతలా బాధపడిపోవడం అని చెప్పి మిథున అయితే సూర్యకాంతంతో అంటుంటే, అమ్మని అమ్మమ్మో ఇది నాకే సెటైరేస్తుంది అని అనుకుంటూ, అది కాదు మిథున, దేవా నీ విషయంలో చాలా అంటే చాలా కోపంగా మూర్ఖంగా ప్రవర్తించాడు కదా, నువ్వు బాధపడి పెట్టే బెడ సర్దుకుని నీ పుట్టింటికి వెళ్ళిపోతావు అనుకుంటే ఇలా కిచెన్లో వంట చేస్తున్నావేంటి అని అంటుంటే, ఏంటక్కా బావగారు ఏమన్నా అంటే నువ్వు అలిగి నీ పుట్టింటికి వెళ్ళిపోతావా? నాకు తెలీదే, అయినా ఇంకెప్పుడు అలా వెళ్ళమాకు అని చెప్పి మిథున అయితే రివర్స్లో ఇక సూర్యకాంతానికి డైలాగ్ వేస్తుంది. సూర్యకాంతం అబ్బో దీనికి పొగరు ఒళ్ళంతా ఉంది, ఎంతైనా డబ్బున్నోళ్ళు కదా అని అనుకుంటూ ఇక సూర్యకాంతం ఏంటి ఏదో చేస్తున్నట్టున్నావు అని అంటుంటే, అవునక్క ఆయనకి బిర్యానీ అంటే ఇష్టం కదా, ఆయన కోసం బిర్యానీ చేస్తున్నాను అని అంటుంటే ఒక్కసారిగా సూర్యకాంతం ఇంకా కళ్ళు తోగిన కోతిలాగా దిక్కులు చూస్తుంది. అక్క మరీ ఎక్కువగా దిక్కులు చూడకు, వెళ్ళు, నీ కోసం బావగారు ఎదురు చూస్తున్నారు అని అంటూ ఉంటే ఇక సూర్యకాంతం అయితే కోపంతో అక్కడి నుంచి ఇంకా బయటకైతే వచ్చేస్తుంది. ఇంతలో నిజంగానే తన కోసం బయట శ్రీరంగం ఎదురు చూస్తూ ఉంటాడు. ఒసే కాంతం, నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూడాలే అని అంటుంటే, ఏంటి నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నావా? చూడు లోపల చూడు, ఆ మిథున దేవా వద్దన్నాడన్న కోపంతో ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అనుకుంటే ఇక్కడే తిష్ట వేసుకొచ్చింది, పైగా మీ తమ్ముడికిష్టమని బిర్యానీ బిర్యానీ చేస్తుంది అని అంటుంటే, అబ్బా బిర్యానీనా? ఒసే కాంతం, ఎప్పుడైనా నువ్వు నా కోసం ఏమన్నా చేశావే అని అంటుంటే, ఆ చేస్తా, నీ మొహానికి అదొక్కటే తక్కువ అని అనుకుంటూ కాంతం అక్కడి నుంచి ఇక తన మొబైల్ తీసుకుని పక్కకైతే వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రమోదిని అలాగే శారద ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇక ప్రమోదిని అయితే, అత్తయ్య మిథున నిజంగా చాలా మంచిది, అలాగే ఎదుటివారి మనసుని అర్థం చేసుకుంటుంది, తన మాటలతో ఎవరినీ కూడా బాధ పెట్టదు, చివరికి తనని అసహ్యించుకున్న దేవాని కూడా ప్రేమగా చూస్తుంది. నిజంగా నిజంగా తనలాంటి తోటికోడలు నాకు దొరకడం నా అదృష్టం. తనని చూస్తుంటే ఇంత మంచి చెల్లెలు నా తోడా ఎందుకు పుట్టలేదా అని బాధపడుతున్నాను అని చెప్పి ప్రమోదిని అంటూ ఉంటే ఇక శారద కూడా అవును అవును ప్రమోదిని, మిథునని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. దాన్ని కసురుకున్న దేవా మనసులో తన ప్రేమని మాత్రమే చూస్తుంది, వాడి కోపం మొత్తాన్ని పక్కన పెట్టేసింది. నిజంగానే తను ఈ ఇంటికి కోడలిగా రావడం మనం చేసుకున్న అదృష్టం, తను మన ఇంటి దేవత అని చెప్పి ఇంకా శారద అయితే అనుకుంటుంది. ఇక ఇంతలో అయితే ఇక్కడ చూస్తే హరివర్ధన్ గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇక లలిత హరివర్ధన్కి కాఫీ తీసుకుని వెళ్ళి ఎవండి అని పిలవడంతో ఇక హరివర్ధన్ ఉలుకు పలుకు లేకుండా బయటకే చూస్తూ ఉంటాడు. ఇక లలిత హరివర్ధన్ని ఎవండి అని కదపడంతో ఒక్కసారిగా హరివర్ధన్ ఉలిక్కి పడతాడు. చెప్పు చెప్పు లలిత అని అడగడంతో, ఏంటండి అంత బాధగా ఉన్నారు? నాకు తెలుసు మీ బాధకి కారణం దేవాని అల్లుడిగా అంగీకరించారు.
అలాగే మిథునకి భర్తగా తనతో కలిసి తాను సంతోషంగా ఉంటుందని ఆశపడ్డారు. కానీ అనుకోకుండా దేవా చేసిన పనికి మీరు ఎంతగానో బాధపడుతున్నారని నేను అర్థం చేసుకోగలను. కానీ నిజానికి దేవాకి మిథున మీద ఎట్లాంటి కోపం లేదండి. ఏదో బలమైన కారణమే అతన్ని అలా చేసేలా చేసిందండి. మీరు ఎక్కువగా ఆలోచించకండి. మిథున ఖచ్చితంగా దేవా మనసులో ఏముందో, దేవా ఎందుకు ఇలా చేశాడో తెలుసుకుంటుంది. తర్వాత దేవాని మార్చుతుంది అని అంటూ ఉంటే ఇక హరివర్ధన్, లలిత, మిథునని ఇంకా అక్కడే ఉంచడం అంత మంచిది కాదు. తనకి ఏదో ఒక రకంగా నచ్చచెప్పి ఇక్కడికి తీసుకురావాలి అని అంటుంటే ఒక్కసారిగా లలిత, ఏం మాట్లాడుతున్నారండి? మిథునని ఇక్కడికి తీసుకురావడం ఏంటండి? తను ఇక్కడికి ఎందుకు వస్తుంది? దేవాని తన భర్తగా అనుకుంది, అదే తన అత్తిల్లు అనుకుంటున్నప్పుడు తనిక్కడికి ఎందుకు వస్తుంది? చూడండి, దేవా మిథున ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారండి. అందుకే తన ప్రేమని అర్థం చేసుకుని దేవా అలా మాట్లాడినా సరే తన కోసం, తన ప్రేమ కోసం మిథున అక్కడే ఉంటుందండి. ఇప్పుడు తనని రమ్మంటే ఎందుకు వస్తుందండి అని అంటుంటే, చూడు లలిత, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. వాడి మనసులో మిథున లేదు, అందుకే కదా మెట్టల ఫంక్షన్కి కూడా అంగీకరించలేదు. ఒకవేళ తనకి నిజంగానే మిథున మీద ప్రేముంటే మిథునకి మెట్టలు తొడుగుండేవాడు. ఇంకా మిథున అక్కడ ఉండి వేస్ట్. ముందు తనకి ఏదో ఒక రకంగా నచ్చచెప్పి ఇక్కడికి తీసుకురావడానికి ఆలోచించు అని చెప్పి అక్కడి నుంచి హరివర్ధన్ వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు అని లలిత అనుకునేలోపే అక్కడికి త్రిపుర వస్తుంది. అత్తయ్య, మావయ్య గారు చెప్పింది విన్నారు కదా, చూడండి, ఆ రౌడీగాడు ఎన్నటికీ మిథునని ప్రేమించడు, ప్రేమించలేడు. ఎందుకంటే వాడొక వీధి రౌడీ. వాడికి మనుషుల్ని చంపడం కొట్టడం తప్పించి ప్రేమించడం చేత కాదు. అట్లాంటి వాడి కోసం ఇంకా మిథున గుడ్డిగా అక్కడే ఉండిపోతుంది. అందుకే తనకి ఏదో ఒక విధంగా నచ్చచెప్పి ఇక్కడికి తీసుకురావాలి. మనం ఈరోజు సాయంత్రమే మిథున కోసం అక్కడికి వెళ్ళాలి అని అంటుంటే ఇక లలిత, త్రిపుర ఆయన ఏదో జరిగిన దాన్ని తలుచుకుని బాధపడుతూ అలా మాట్లాడారు. కానీ నువ్వు కూడా ఇలాగే మాట్లాడతావేంటి? ఇప్పటికే రాహుల్ చేసిన పనికి అక్కడ సత్యమూర్తి మాస్టారు అలాగే ఆ కుటుంబం మొత్తం ఎంతో బాధలో ఉండుంటుంది అని అంటుంటే, చూడండి అత్తయ్య, మీరు రాహుల్ చేసిన విషయానికి ఇంతలాగా బాధపడుతున్నారు. మరి వాడు మిథునకి మెట్టలు పెట్టకుండా అలా లేచి వెళ్ళిపోయి మనందరి పరువు తీశాడు. మరి దాని గురించి మీరు ఏం మాట్లాడరేంటి అని చెప్పి ఇక త్రిపుర అయితే లలితతో అంటుంది. ఇంకా లలిత అయితే, చూడు త్రిపుర, నువ్వు అనవసరంగా లేనిపోనివన్నీ ఊహించుకుంటున్నావు. నిజానికి దేవా మిథునని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. అది దేవాని బయట పెడతాడు, కాస్త ఎదురుచూడు అని అనుకుంటూ అక్కడి నుంచి లలిత వెళ్ళిపోతుంది. ఇక త్రిపుర అయితే ఏంటి ఈ అత్తయ్య గారు మావయ్య గారు వద్దన్నా సరే మిథునని అక్కడే ఉంచడానికి సిద్ధమైపోయింది. ఎలా అయినా సరే మిథునని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాలి, అలాగే మిథున మనసుని పూర్తిగా మార్చేయాలి అని చెప్పి ఇక త్రిపుర అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఆదిత్య అయితే ఎవరినో ఒక అమ్మాయినైతే కలుస్తాడు. ఒక్కసారిగా ఆదిత్య మాటలకి ఆ అమ్మాయి షాక్ అయిపోతుంది. సార్ అలా చేస్తే అని అంటుంటే, చూడు అలా చేస్తే నువ్వు కోరినంత డబ్బిస్తాను, తర్వాత నీ లైఫే సెటిల్ అయిపోతుంది, ఆలోచించు అని అంటుంటే, సరే సార్ ఖచ్చితంగా అలాగే చేస్తాను కానీ అని అంటుంటే, చూడు నీకు ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను, ముందు చెప్పిన పని చెయ్యి అని చెప్పి ఆదిత్య అయితే ఆ అమ్మాయిని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక ఆ అమ్మాయి అయితే మొహానికి ముసుగు వేసుకోవడం వల్ల తనెవరో మనకు కూడా తెలీదు. ఇక దేవా ఇంటికి వచ్చేసరికి మిథున దేవా కోసం ప్రేమగా బిర్యానీ చేస్తుంది. ఇంకా దేవాని చూసిన మిథున, వచ్చేసావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, రా కాళ్ళు చేతులు కడుక్కో, నీకోసం నీకిష్టమైన బిర్యానీ చేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా, చూడు నాకు అట్లాంటివేవి ఇష్టం లేదు, అయినా నువ్వంటే ఇష్టం లేనప్పుడు నీ చేత్తో చేసింది నేనెలా తింటా అనుకుంటున్నావు అని చెప్పి ఇక దేవా అయితే మిథునతో అంటూ ఉంటే మిథున, అవును నేనంటే ఇష్టం లేదు, నా చేతులతో చేసేది నువ్వేమీ తినవు, చూడు నువ్వు నా భర్తవి, నా మెడలో తాళి కట్టావు, మరి నీకు ఏం కావాలన్నా దగ్గరుండి చూసుకోవాల్సింది నేనే కదా. ఇప్పుడు కనుక నువ్వు నా మాట వినకపోతే నాలుగు తగిలించైనా వినేలా చేసుకుంటాను, ముందు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురా అని చెప్పి ఇక మిథున అయితే దేవాని మాట్లాడనివ్వకుండా దగ్గరుండి మరీ తన కాళ్ళు చేతుల్ని కడిగి ఇక ప్లేట్లో బిర్యానీ వడ్డించి మిథున దేవా చేతికి ఇస్తుంది. దేవా అయితే మిథున అలా పెట్టేసరికి తన మనసులో మిథున మీద ఉన్న ప్రేమతో తను చాలా బాధపడతాడు. నన్ను క్షమించు మిథున, నీ మీద నాకు చెప్పలేనంత ప్రేముంది, కానీ మీ నాన్నగారికిచ్చిన మాట కోసం నిన్ను దూరం పెడుతున్నాను అని చెప్పి ఇక దేవా అయితే చాలా బాధపడుతూ ఆ బిర్యానీని తింటూ ఉంటాడు. ఇక బిర్యానీ తనకి చాలా టేస్ట్గా అనిపించి ఫాస్ట్ ఫాస్ట్గా తింటూ ఉంటే ఇక పక్కన కూర్చున్న మిథున దేవాని ప్రేమగా చూస్తుంది. ఇంకా దేవా అయితే పొరబోతే ఒక్కసారిగా మిథున దేవా తల మీద కొట్టి తనకి మంచి నీళ్ళిస్తుంది. కాస్త నిదానంగా తిను మెల్లగా అని చెప్పి మిథున అంటుండి, చూడు దేవా, నీ నుంచి నన్ను ఎవ్వరూ దూరం చేయలేరు. నువ్వు నాకు మెట్టలు పెట్టినంత మాత్రాన, నేనంటే ఇష్టం లేదని చెప్పినంత మాత్రాన నేను నీకు భార్యని కాకపోను. చూడు, నీది నాది ఆ పార్వతీ పరమేశ్వరుడు వేసిన బంధం. ఈ బంధాన్ని ఎవ్వరూ కూడా విడతీయలేరు. చివరికి ఆ దేవుడు కూడా నిన్ను నన్ను విడతీయలేరు. మనల్ని చావు తప్ప మరేమీ విడతీయలేదు అని చెప్పి మిధున అయితే తన మనసులో ఉన్న బాధని ప్రేమని దేవాకి చెబుతూ ఉంటుంది. ఒక్కసారిగా దేవా మిధున మాటలకి చాలా ఎమోషనల్ అవుతాడు. కానీ తను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక తను తినడం అయిపోయిన తర్వాత ఆ ప్లేట్ని పక్కన పెట్టి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక మిధున అయితే దేవా సగం తిని వదిలిపెట్టిన ఆ బిర్యానీని తను తినటానికి చేతిలోకి తీసుకుంటుంది. ఇక ఉన్నట్టుండి సడన్గా కరెంట్ అయితే పోతుంది. ఇక సూర్యకాంతమైతే టార్చ్ లైట్ వేసుకుని వచ్చి మిథున వైపు చూస్తూ, ఏంటి భర్తలో సగభాగం భార్య అన్న మాటని టీవీలో అలాగే మూవీస్లో చూడటమే కానీ ఇట్లా లైవ్లో చూడటం ఇదే మొదటిసారి. దేవా తిన్నా బిర్యానీని నువ్వు తింటున్నావా అని చెప్పి ఇక సూర్యకాంతమైతే మిథునని ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక మిథున, ఏంటక్కా అసలు బావగారితో కలిసి నువ్వెప్పుడు కూడా దేన్ని పంచుకోలేదా అని అడగడంతో, అంత భాగ్యం నాకెందుకులే అమ్మా, అయినా మీరిద్దరూ ఆ దేవుడేసిన ముడి అని ఎప్పుడు చెబుతూ ఉంటావు కదా, మరి ఆ దేవుడేంటి సడన్గా ఇట్లా కరెంటు తీసేశాడు అంటే నీకింకా అర్థం కాలేదా? దేవాకి నువ్వు భార్యగా సరిపోవు అని అనడంతో ఒక్కసారిగా లైట్ కరెంట్ వస్తుంది. ఇంకా మిథున అయితే, చూసావుగా అక్క, నువ్వన్న మాటకి కరెంట్ వచ్చింది అంటే ఆయనకి నేను భార్యగా సరిపోతానని అర్థం. అందుకే ఇదిగో భోజనం తినే వరకు ఈ కరెంట్ ఇలానే ఉంటుంది అని చెప్పి మిథున ఇక ఆ భోజనాన్ని పూర్తి చేసి ప్లేట్ని పక్కన పెట్టి చేయి కడుక్కుంటుంది. వెంటనే మళ్ళీ కరెంటు పోతుంది. అయ్య బాబోయ్, ఇదేంటిది, ఈ మిథున అన్నట్టు నిజంగానే కరెంటు పోయింది అని చెప్పి ఇక అంతమైతే అటు ఇటు చూస్తుంది. ఇక మిథున దేవా కోసం పైకి వెళ్ళబోతూ ఉంటే సడన్గా దేవా హడావుడిగా కిందకి దిగుతూ ఉంటాడు. ఎందుకంటే దేవాకి ఎవరో ఫోన్ చేసి భయంగా ఉంది, త్వరగా రా అని చెప్పడంతో ఇక దేవా అయితే హడావుడిగా కిందకి దిగుతాడు. ఇక మిథున, దేవా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే ఇప్పుడే వస్తాను అని అనుకుంటూ ఇక ఎదురుగా ఉన్న ఇంటికైతే వెళ్తాడు. అక్కడ దేవా ఆ రోజు ఇంట్లోకి దిగడానికి సామానం ఇంట్లో ఉన్న సామానమంతా వాళ్ళ ఇంట్లో పెట్టిన అదే ఇంటికి వెళ్తాడు. అక్కడ ఉన్న అమ్మాయి దేవాని చూసి, దేవా వచ్చేసావా, నాకు చాలా భయం వేసింది, అందుకే నిన్ను రమ్మన్నాను. పైగా ఇంట్లో ఎవరో వెళ్తున్నట్టుగా సౌండ్లు అని చెప్పి ఇక ఆ అమ్మాయి అయితే దేవాని గట్టిగా హత్తుకుంటుంది. ఇంకా దేవా అయితే ఫోన్లో ఉన్న టార్చ్ని వేసి ఇల్లంతా చూస్తాడు. ఇంకా అలాగే దేవా అయితే చూడు, చుట్టుపక్కల అందరికీ కూడా కరెంట్ ఉంది, కానీ మీ ఇంటికి లేకపోవడమేంటి? అయినా ఇక్కడ ఎవరు లేరు, నువ్వు భయపడకు, నేను వచ్చేసాను కదా అని చెప్పి ఇక దేవా అయితే ఆ అమ్మాయికి ధైర్యం చెప్తూ ఉంటాడు. తను మాత్రం లేదు దేవా, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి ఇక దేవాని గట్టిగా హత్తుకుంటుంది. ఇంకా దేవా చూడు, ఒక్కసారి చూడు, చుట్టుపక్కల మొత్తం చూడు, ఎక్కడా ఎవ్వరూ లేరు, పైగా నేను కూడా ఇక్కడే ఉన్నాను కదా, ఎందుకు భయపెడుతున్నావు, లెగు లెగు అని చెప్పి ఇక దేవా అయితే ఆ అమ్మాయిని లేపబోతుంటే, నేను నిన్ను భయంతో హత్తుకోలేదు దేవా, నీ మీద నాకున్న ప్రేమతో హత్తుకున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. చూడు, నీకు పెళ్ళైందని ఆలోచిస్తున్నావేమో, కనీసం నన్ను నీతో పాటు కలిసి ఉండనివ్వు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోపోయినా పర్వాలేదు, నీతో కలిసి సహజీవనం చేస్తే చాలు, ప్లీజ్ దేవా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పి ఇక ఆ అమ్మాయి అయితే దేవాని పట్టుకుని ప్రేమగా మాట్లాడుతూ ఉంటే కోపంగా దేవా ఆ అమ్మాయిని దూరంగా నెట్టేస్తాడు. చూడు, నాకు పెళ్ళయింది, నాకొక భార్య ఉంది అని అనడంతో, ఏంటి దేవా పెళ్ళయిందని పదే పదే చెప్తున్నావు, నువ్వేమీ తనని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు కదా, నీకు జరిగింది బలవంతపు పెళ్ళే కదా, అది నువ్వే నాకు చెప్పావు అని అంటుంటే ఇక దేవా చూడు, మిథునకి నాకు మధ్యలో 100 గొడవలుండొచ్చు, కానీ తను నేను తాళి కట్టిన భార్య, తనంటే నాకు ప్రాణం, ఈ జీవితానికి మిథున మాత్రమే భార్య, ఇక నా జీవితంలో మరొక ఆడదానికి స్థానం లేదు, ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలేసావంటే చంపేస్తాను అని చెప్పి దేవా అయితే ఇక ఆ అమ్మాయిని గట్టిగా బెదిరిస్తాడు. ఇక ఆ అమ్మాయి ఉన్న పలంగా తన ఒంటి మీద ఉన్న చీరని జాకెట్ని చింపేసుకుంటూ ఉంటే దేవా ఆశ్చర్యంగా ఏయ్ నీకేమైంది అని అంటుంటే, వద్దు నన్నేం చెయ్యొద్దు, వదిలిపెట్టు వదిలిపెట్టు అని అనుకుంటూ ఇక తలుపులు తీసి బయటికి పరుగులు తీస్తుంది. అనుకోకుండా అక్కడికి పోలీసులు కూడా వస్తారు. ఇక ఆ అమ్మాయి అయితే పోలీసుల దగ్గరికి వెళ్ళి, సార్ అతను నన్ను బలవంతం చేయబోతున్నాడు సార్, ఎలా అయినా సరే నన్ను మీరే కాపాడాలి అని చెప్పి ఇక తనైతే పోలీసులకి రిక్వెస్ట్ చేస్తుంది. ఇంకా పోలీసులైతే దేవాని చొక్కా పట్టుకుని బరబర బయటికి తీసుకొస్తారు. ఉన్న పలంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి దేవాని పోలీసులు తీసుకెళ్లడం చూస్తారు. ఇక మిథున అలాగే తన కుటుంబ సభ్యులు కూడా బయటికి వస్తారు. ఇంకా శారద అయితే దేవా అని పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇక అదే ఇంట్లో ఉన్న అద్దెకుంటున్న అమ్మాయి, ఆంటీ ఆంటీ, ఇన్ని రోజులు దేవాని నా సొంత అన్నయ్యగా అనుకున్నాను, కానీ తను ఇట్లాంటి పని చేస్తాడని అస్సలు అనుకోలేదు. తను బాగా తాగొచ్చి నన్ను బలవంతం చేయబోయాడు అని చెప్పి ఇక తనైతే శారదకి చెబుతూ ఉంటే ఒక్కసారిగా మిథున నార్మోయ్, నా భర్త ఎన్నటికీ అట్లా చేయడు అని పరిగెత్తుకుంటూ, సార్ ఆయన తప్పు చేయడు సార్, ఇది ఏదో కావాలని చేస్తున్న పనిలా ఉంది, ఆయన అట్లాంటి వాడు కాదు సార్ అని చెప్పి ఇక మిథున అయితే పోలీసులకి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే పోలీసులు, చూడమ్మా ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి తేల్చుకోండి, అతను బాగా తాగున్నాడు, అతని దగ్గర స్మెల్ వస్తుంది, నీకు అర్థం కావట్లేదా అని చెప్పి ఇక పోలీసులు కూడా దేవాని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకునైతే వెళ్తుంటారు. అది చూసిన మిథున దేవాతో, దేవా నీకేం కాదు దేవా, నేనున్నాను, నేను నిన్ను బయటికి తీసుకొస్తాను, నాకు తెలుసు నువ్వెట్లాంటి తప్పు చెయ్యవని అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి నచ్చ చెప్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళి.